శ్రమ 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 అనుభవించుట మేలు. గట్టిగా చప్పట్లు కొడదామా? ఆమేన్, హల్లెలూయా. డిసైడ్ అయ్యి వచ్చాడు తెలుసా మోషే, దేవునితో శ్రమలు అనుభవించుట మేలు. అది నేర్చుకోవాల సంఘం ఈరోజు. నీకు బాధ ఉంది, నింద ఉంది, వేదన ఉంది, దుఃఖం ఉంది, ఏడుస్తున్నావు, డిసైడ్ అయిపో, దేవునితో శ్రమ అనుభవించుట మేలంతే. యెహోవా యోసేపునకు, ఈ మాట వినాలంటేనే భయం అయిపోతుంది. ఏనానా దేవుడు నీకు తోడై ఉన్న, ఈరోజు ప్రార్థన అంతా అదే చేస్తా, వాక్యం అయిపోయిన తర్వాత దేవు దేవుడు నీకు తోడై ఉండును కాక, దేవుడు నీకు వద్దా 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 వద్దా. ఈరోజు వాక్యం అయిపోయిన వెంటనే భోజనం కూడా వెళ్ళిపోతారు. మీ నెత్తి మీద చేయి పెట్టిన వెంటనే నేను చేసే ప్రార్థన అయితే, దేవుడు నీకు ఈ రోజు నుంచి బలంగా తోడై ఉండును కాక. నానా యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు. ఎన్ని శ్రమలు నానా, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు. ఈయన తోడే ఉన్నాడా? ఈయన తోడే ఉన్నాడా? ఇంట్లో అన్నదమ్ములకి గొడవలు వచ్చేసాయి, బయటికి గెంటేశారు, అమ్మేశారు. పోయిన కాడ ఏదో పని బాట చేసుకుంటున్నాడు. ఏమనంటే అక్కడ ఎవరో ఒకరు చూసింది, కావాలని కోరుకుంది, ఈయన ఒప్పుకోవాలా, తీసుకుని వెళ్ళి చెరసాల్లో బంధించాడు. దేవుని తోడై ఉంటే సంతోషము, సౌభాగ్యము, సుఖము, ఆనందము ఉండాల్సింది తప్ప యోసేపు జీవితంలో ఏ రోజైనా ఇవి కనిపించాయా? దేవుడు నీకు తోడై ఉంటే ఆ శ్రమ నీకు మేలు. ఆమేన్, హల్లెలూయా. నింద మోపినామేమో భవనంలో బాగానే ఉంది, అమ్మేసిన అన్నదమ్ముళ్ళేమో బాగానే ఉన్నారు. కానీ దేవుడు తోడై ఉన్నాడే ఈ యోసేపు, ఈయనకేం కలుగుతుంది అనుదినము? శ్రమ, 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 నింద, అవమానం. నేను చేయలేదు కాదు ప్రభా, నేను చెయ్యకపోయినా నన్ను ఎత్తి జైల్లో వేశారయ్యా, వేస్తారంతే. ఎందుకో తెలుసా? దేవుడు నీకు తోడే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుక నిన్ను జైల్లో వేస్తారు నాన్న, అంతే. నింద మోపిన వాళ్ళేమో పుష్టిగా బలంగా ఉన్నారు ఆసాపు చెప్పినట్లుగా, అమ్మేసిన వాళ్ళేమో బాగున్నారు నాన్న, బాగున్నారు నాన్న. అసలు దీని వెనకాల ఒక మాస్టర్ ప్లాన్ ఉంది దేవుడిది. దీని వెనకాల ఇందాక సిస్టర్ అడిగినట్లుగా ఏంది ప్రభు నీ ఆలోచన అంటే మాస్టర్ ప్లాన్. ఏం ప్లాన్ అదే?
ఐగుప్తు దేశానికి వీళ్ళు డెబ్బై మంది వెళ్ళాలా? ఐగుప్తు దేశానికి డెబ్బై మంది వెళ్ళాలా? డెబ్బై మంది వెళ్ళాలంటే ముందు ఐగుప్తు దేశానికి యోసేపు వెళ్ళాలా? ఎందుకంటే ఈయన అబ్రహాంకు మాట ఇచ్చాడు, ఏమని? నీ తరము వాళ్ళు, నాలుగో తరం వాళ్ళు తిరిగి మళ్ళీ ఇక్కడికి వస్తారు, తమది కాని దేశంలో వాళ్ళు శ్రమలు అనుభవిస్తారు. అంతే, ఆయన తోడుంటే అంతే. ఆయన ఆయన తోడుంటే ఆయన నోట్లోంచి వచ్చే మాట ఇదే, తమది కాని దేశంలో వాళ్ళు శ్రమ అనుభవించి తిరిగి మళ్ళీ అబ్రహాం ఇక్కడికి వస్తారు వాళ్ళు. ఈ మాస్టర్ ప్లాన్లో ఈ మాస్టర్ ప్లాన్లో యోసేపు ఇరుక్కోబోయాడు. యోసేపు, నీకు నేను తోడు. రాత్రికి దేవుడు దర్శనమిచ్చి నీకు నేను తోడై ఉంటానంటే, ప్రభువా నాకొద్దు, మా ఆయనకి తోడు, నాకొద్దు, మా ఆయనకి తోడుగా ఉండు ప్రభువా. ఆమేన్, హల్లెలూయా. చివరికి చివరికి ఈయన అన్నదమ్ములకి ఈయన అన్నదమ్ములకి యోసేపు ఏం చెప్పాడు తెలుసా? సహోదరుని చూచి నేను పోతున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూస్తాడు. ఏం చేస్తున్నాడు నాన్న? మిమ్మల్ని చూడవచ్చి ఈ దేశంలో ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క మాట చెప్పాలంటే మీకు సినిమా చూపిస్తాడు. నేను పోతున్నాను నేను పోతున్నాను మీకు మాత్రము సినిమా చూపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చేతిలో చెయ్యేసి వాళ్ళ అన్నదమ్ములతో వాళ్ళందరితో చెప్తున్న మాట, దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని చూడవస్తాడు. తెలిసి ఈయనకి మాస్టర్ ప్లాన్ అర్థమైపోయింది. మోషేతో ఏమన్నాడు? నా ప్రజల మొర నేను విని దిగి వచ్చిన దేవుడినై ఉన్నాను. ఆయన దిగి వస్తే ఏమంటుందో తెలుసా? వాళ్ళు అప్పుడు దాకా శుద్ధంగా దబర్ల కాడ కూర్చొని తింటారు. వాళ్ళు దబర్ల కాడ కూర్చొని ప్రశాంతంగా తింటున్నారు. ఈయన ఎప్పుడైతే దిగి వచ్చారో దబర్లు ఎట్ట పోయినాయో, కూరలు ఎట్ట. ఆమేన్. మొదటే చెప్పా, వాక్యం కొంచెం భిన్నంగా ఉంటుంది, దేవుడి ప్రేమను మీరు అర్థం చేసుకోండి అని. హల్లెలూయా. లైవ్లో వినే వాళ్ళకు కూడా అర్థం కాదు, ఏంది ఈ సేవకుడు ఇలా చెప్తున్నాడు అని. నాకు తెలుసు ఆయన గురించి. నువ్వు ఇంకా పాలు తాగేటట్టుగా ఉన్నట్టున్నావు. ఎప్పుడైతే ఆహారం తినే స్థాయికి వస్తావో నీకు అర్థమవును గాక. ఆమేన్, హల్లెలూయా.